నా పేరు రమేష్, తిమ్మాపూర్ గ్రామం. అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో దయాకర్ అనే అబ్బాయిని లవ్ చేసిన అన్నది. 6 నెలలకు నాకు చెప్తే నేను చూసినక్కడ చెప్తా అని చెప్పి నేను చెప్పిన అమ్మాయికి. అమ్మాయి సరేనా అని అన్నది. నేను ఇంటికి పోయినా, నా పెద్దల్లుడు నేను ఇంటికి పోయి చూసి మాట్లాడి వచ్చినాం. మరో తర్వాత ఒకరోజు పోయినాం మాట్లాడదందుకు. కట్నం విషయంలో మాట్లాడితే జర వాళ్ళకు నాకు ఫరాకుండే వెళ్ళి వచ్చినాం. 4 తులాలు బంగారు పెడతా, ఫోన్ల మీదనే 4 తులాలు బంగారు పెడతా, పిల్లగాడికి తులం పెడతా అని చెప్పి అనగానే సరే అన్నారు. సరే అనగానే అమ్మాయి వాళ్ళ ఇంటికి పోయింది. వాళ్ళ ఇంటికి పోతే అమ్మ ఆడ ఉండొద్దు, అది కరెక్ట్ కాదు, మనం సోమవారం నాడు చేయగడగా పోవడం ఉంది అని చెప్పేసి అమ్మాయిని తోలుకరణ పోతే అమ్మాయి రాను అన్నది. రాను అనగానే నేను వెళ్ళి వచ్చేసిన. వెళ్ళి రాగానే ఇటు తమ్ముడు చనిపోయాను, నా ఆయనకోడు. అదే బాధలో మేము ఉన్నాం. 27వ తారీఖు పెళ్లి తీసి పెళ్లి చేసేసుకున్నారు. ఆకాడికి నేను పెద్ద మనుషులతో మాట్లాడిపిస్తే కూడా మాకు ఇట్లా మేము బాధలు ఉన్నాం, మా తమ్ముడు పోయిన బాధల, మరి పెళ్ళి ఆపుర్రి, ఇంకా డేట్ జరుపుకుందాము, తర్వాత చేద్దామని చెప్పి ఒప్పుకున్నా. అయినా చేయలేరు వాళ్ళు. మా ఇష్ట ప్రకారం మేము చేస్తున్నాం, అమ్మాయి ఒప్పుకున్నది, మేము చేసేస్తున్నాం, మీరు రండి రాకపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. చేసుకున్నది అమ్మాయి, అయిపోయింది. 27వ తారీఖు పెళ్ళి అయిపోయింది. మాకు ఇక ఫోన్ కాల్స్ రాలేవు. మొన్న 5 రోజుల కింద వాళ్ళ అమ్మకు కూతురు శృతి ఫోన్ చేసింది. చేసి మాట్లాడింది అమ్మతో. ఏం మాట్లాడిందో అమ్మ చెప్పలే. నిన్న ఎక్కడ మార్చరిలా గజ్వెల్లి కాడ అక్కడ చెప్పింది. ఏమైంది అని నాకు ఇట్లనే అడిగితే చెప్పడం జరిగింది. ఆడ నాకు మొన్న చెప్పింది కానీ మా ఆయనకు చెప్పలేదు నేను. నాకేదో బాధ అవుతుంది, ఇక్కడ బాధ పెడుతున్నారు, నాకు ఎటో అవుతున్నది అని చెప్పి చెప్పడం జరిగింది. కట్నాల గురించి వేధింపులు చేస్తున్నారని అన్నారట. మా భార్య నిన్న చెప్పడం జరిగింది నాకు. లేకపోతే నేను మా అమ్మాయిని బతికించుకుంటుంటే తెచ్చుకుంటుంటే అక్కడ పోయినాం. పోలీసులు మేమందరం పోయి క్లారిటీ జాగా చూస్తే ఆడ ఏం లేదు. ఆడ జరిగింది ఊరేసుకున్నట్టు ఆడ లేనే లేదు. వాళ్ళు ఊరేసుకున్నది ఇట్లా చనిపోయిందని చెప్పారు కానీ అక్కడ లేదు, చంపేసారు. 100% హత్య చేసారు. అటెండ్ మర్డర్ అంటే జీవిత ఖైదీ లెక్క అటే ఉంచాలి, అవన్నీ బయటకు రానియద్దు. ఇట్లాంటిది మా అమ్మాయికి నా అమ్మాయికి జరిగింది, ఇంకో అమ్మాయికి జరగకుండా కావాలని కోరుకుంటాను.
తిమ్మాపూర్ విలేజ్, మొర్సా మండలం, నిజామాబాద్ జిల్లా. మా అమ్మాయి శృతి, ఇది ఎంత అగ్గి లాంటిది, ఎట్లా మొగోడికి ఇట్లా హింసకుండా మంచి పని అన్ని ఏదో పాటలు పాడుకుంటూ వెళ్తుంది. ఒకటి ఏదో చేసుకుని ఏదో ప్రేమించింది, చేసుకున్నది. అయినాకు సొంతం అయిపోయింది అనుకుందాం. భార్యలకు 20 రోజులు ఎలా అవుతుంది పెళ్లి చేసుకొని. ఆయనకు నచ్చకుంటేనా చెప్పేయాలి, వాళ్ళకని చెప్పలేదు అనుకున్నాం. వాళ్ళ అయ్యవన్నా అమ్మ నువ్వు వెనకొచ్చిన మాకు మీ అమ్మ నాన్న వీళ్ళు బిలాంపు మాట్లాడుకుందామని చెప్పేయాల. అట్లా జరగలేదు, ఏం జరగలేదు. ఈ కానిస్టేబుల్ ఎస్ఐలన్నా వీళ్ళన్నా శవం తీయకుండా ఉండాలా. వాళ్ళు లంచం ఇచ్చారు, ఏమి ఇచ్చారో తీసుకుపోయినారు, హాస్పిటల్ పడేసారు. వీళ్ళు ఏమో దాస పెట్టేశారు. వీళ్ళు తెలియదా ఇప్పుడు కానిస్టేబుల్ ఎస్ఐలకు ఎవరు చెప్పారు మీరు వాళ్ళ అమ్మ నాన్న ఎవరు, మరి పిల్లగాడి తండ్రి నాన్నలు ఎవరు అని అందరినీ ఇట్లా ఉంచాలన్నద్దా? ఎవరు ఉంచలేదు. వాళ్ళని బస్ పిల్లల్ని తీసుకుపోయి హాస్పిటల్ పడేసారు, గవర్నమెంట్ హాస్పిటల్లో. వీళ్ళని ఏమో దాస పెట్టేశారు.
ఎంతమంది పిల్లలు చనిపోతారు సార్. ఒక్క పిల్లక న్యాయం జరగచ్చింది. ఈ రాజకీయ నాయకులది, ఈ కానిస్టేబుల్ది, ఎస్ఐలది వీళ్ళది నడుస్తుంది అయిపోయా. ఈ లంచం ఏంగానే మోపేస్తారు. వీళ్ళు వచ్చిందాక తీయద్దు, ఎట్లా జరిగింది సరే ఉరేసుకుందాం అనుకుందాం. ఒకటి ఉరేసుకున్నప్పుడు ఆ పనద్దా తీస్తే అన్నీ ఎంక్వైరీ చేయాలా, ఏం చేయాలి కథ. మేము రాకన ముందు తీసుకుపోయినారు, హాస్పిటల్ పడేసారు. ఇప్పుడు ఏమంటారు అంటే ఉరేసుకున్న పిల్ల, అది ఉరేసుకున్న పిల్ల కాదు. ఎంత తెలుసు తేజ్ మీద ఎట్లా గడ్డ గడ్డ మాట్లాడుతుంది, మొగోని లెక్క మొగోడి కన్నంత బంటు తల మీదకి ఎత్తుంది కానీ తల కింద దించుకోదు. అటువంటి మనిషిని ఇలా ఊరేసుకుంటుందా? పోనీ ఆయన పోషించలేకపోయిండు, ఆయన కట్న కానుకలు ఇవ్వలేకపోయాడు అనుకో, ఆ నాన్న పిలవంపు నాకు నాయన నాకు అనుకున్న ఇస్తాడు అయ్యాడా, లేదంటే అమ్మ నీ ఇంటికి వెళ్ళిపోవు, నాకు సరిపోవు, నాకు పెద్ద కోటేశ్వరుని కొడుకుని అని చెప్పాలి ఆయన ఆ పిల్లగాడు. లేదంటే అయ్యనమన్నా వాళ్ళ అమ్మన్నా, అమ్మ మాకు నువ్వు పురిపడవు, నువ్వు ఏదో పాటలు పాడినావు, మాకు అందరు ఇట్లా అంటారు, నువ్వు వద్దు మీ ఇంటికి మీకు వెళ్ళిపోని మంచి మంచిగా చెప్పాలి. మేము బతికించుకుంటామా చంపేసుకుంటాం మా ఇష్టం. ఇది కానీ వీళ్ళంతా ఒక్కళ్ళని సహకరించారు సార్ మాకు. ఒక్కళ్ళన్నా ఒక ఎస్ఐ సహకరించలేదు, ఒక కానిస్టేబుల్ సహకరించలేదు, ఒక రాజకీయ నాయకులు అక్కడ ఉన్న సర్పంచ్ బి మరి శవం తీయద్దు, మీరు అలా వచ్చిందాక తీయద్దు, ఎట్లా జరిగిందో చూద్దామని చెప్పేసి ఎవరు అనలేదు. పిస్తోల్ లెక్క పోయినా ఇప్పుడు వస్తుంది బయట వస్తుంది సారు. ఇప్పుడు ఎంత జుర్మానా ఇస్తారు, అవి వస్తుంది. ఆడు కోటి రూపాయలు ఇస్తాడు, అవి వస్తాయి, పిల్ల వస్తుంది చెప్పు ఒకసారి. ఆడు మరి కోటి రూపాయలు సంపాదిస్తాడు ఏదో బిజినెస్ చేసి, అవునా కదా?
నా పేరు సాయి లవోలా, నిజామాబాద్. అయితే శృతి మా బృందంలో ఒక సభ్యురాలుగా ఉండేది. గత ఒక 10 సంవత్సరాల నుండి మాతో తిరుగుతూ ప్రోగ్రాం చేస్తూ అనేకమైనటువంటి ప్రోగ్రాంలో పాల్గొని చురుకుగా పాల్గొన్నటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి శృతి. ఎందుకంటే అసలు ఆమె గురించి చెప్పాలంటే మా గుండె బాగా బరువు ఎక్కిపోతుంది. ఆమె ఎంత గొప్ప సింగర్ అంటే వాస్తవంగా చెప్పాలంటే నిజామాబాద్లో the number 1 talent శృతి. ఆమె 9వ తరగతిలో పరిచయం అయినప్పుడు మేము అలా ఇక్కడ చింతకుంటలో ఒక ప్రోగ్రాం పర్పస్ వెళ్ళినప్పుడు నేను నా మిత్రుడు రాజు ఇద్దరం కలిసి వెళ్ళినప్పుడు వీళ్ళ పాట పాడుతుంటే చాలా మంగ్లీ లెక్క పాడుతున్నావు అమ్మ అని చెప్పేసి మేమిద్దరం కూడా కలిసి ఈ అమ్మాయి మనకు నిజామాబాద్లో ఒక మంచి స్టార్ అవుతుంది, మంచి గొంతున్నది, గొంతుగా ఇట్లాంటి గొంతును మనం బయటకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆ అమ్మాయిని మేము బయటకు తీసుకొచ్చినాం. కానీ ఇట్లా అవుతుంది అని చెప్పేసి మేము అసలు అనుకోలేము సార్. అది చాలా మంచి మనస్తత్వం ఉన్న అమ్మాయి, చాలా మళ్ళీ ఎంత అంటే కడకు మాట్లాడుతుంది అమ్మాయి, ఏదున్నా కానీ ఫేస్ టు ఫేస్ మాట్లాడుతుంది అమ్మాయి. గత ఒక దుర్గామాత ప్రోగ్రాంలో కూడా ఈ ఊర్లో ప్రోగ్రామ్ చేసినాం, ఆ లాస్ట్ ప్రోగ్రామ్, దీని తర్వాత ఇంకొక ప్రోగ్రామ్తో ఆమెతో లాస్ట్ ఆ ప్రోగ్రాంలో కూడా నేను ఊరోళ్ళకి చెప్పిన, నెక్స్ట్ కాబోయే మన తెలంగాణ స్టార్లలో ఈమె కూడా ఒక స్టార్, మీరు అందరూ ఈమెని ఆహ్వానించాలి అందరూ అని చెప్పేసి వాళ్ళ అయ్యకు కూడా వేదిక మీద పిలిచి మేము సన్మానం చేసినాం. అంత గొప్పగా ఇటు పాటనే కాదు, ఇటు పాట ఇటు ఆట ఒక్కతే నడిపేటటువంటి సత్తా ఉన్న శృతి అమ్మాయి.
మా పిల్లని తీసుకుపోయి పెళ్లి తల్లికి తండ్రికి తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు. 20 రోజులు ఆయి 20 రోజులకు ఆడికి ఎంత యాష్టకొచ్చింది, ఏమిటికి యాష్టకొచ్చింది? మా పిల్లని చంపి కీలేసి ఇల్లు తిరిగోళ పోలీసు వాళ్ళని ఉంచుకునేటి కారణం ఏంది? ఆడికి ఇష్టం లేకుంటే మా పిల్లని మాకు తోలేసేది ఉండే.
తోలేస్తే మా పిల్లని మేము ఉంచుకుంటుంటాం. నీకేమన్నా కావాలంటే అత్తమామకు ఫోన్ చేయనుంటుంది, వాళ్ళ బిడ్డను వాళ్ళకి అప్పగియనుంటుంది. ఇట్లా చంపేసి నువ్వు ఇంటి తిరుగోళ్ళ కట్టుకొని పోలీసు వాళ్ళని పెట్టుకుంటే అది పద్ధత? ఆడోళ్ళకు న్యాయమేనిది? నువ్వు మొగోడవి పరారులు ఉన్నావు, మా పిల్ల మాకు దొరుకుతుందా? దొరకదు. ఇప్పుడు మాకు పుట్టెడు బలగం ఉన్నది, మాకు తెలిసిన పడితే మేమందరం ఆడోళ్ళమే పోతుంటిమి. ఆడోళ్ళం పోయి ఆయన్ని దొరకబట్టుకొని పిల్లతో దోలుకొని వస్తుంటిమి అదే అంబులెన్స్లో. కానీ ఆడు పరారులో ఉన్నాడు. ఎన్నొద్దులు ఉంటాడు? ఎన్నొద్దులు ఉన్నా కానీ ఆమె కలకలైతే ఎదుగుతుందా? మాకు పిల్ల దొరుకుతుందా?
ఇదంతా పోలీసు వాళ్ళ నిర్ణయం, పోలీసు వాళ్ళని కట్టుకొనే చేసుకున్నారు ఇదంతా.
వీళ్ళంతా పోలీసు వాళ్ళు వేయబట్టి కట్టుకొనే ఇదంతా చేసిండాడు. అదే ఉన్నది. మా పిల్లకు ఒక్కడికి వెళ్ళి న్యాయం చెయ్యాలా? ఇది చెయ్యకుంటే ఆడు ఎట్లయితాడో ఆ తర్వాత విషయం.
పోలీసు వాళ్ళు ప్రజలకు న్యాయం చేయనీకున్నారా లేకుంటే దొంగలకు న్యాయం చేయనీకున్నారా?
కన్నడ సచిన వాళ్ళకు దొంగలకు చేస్తారా? సచిన వాళ్ళకు ఆవు గిట్టెట్ట చచ్చిపోయిందిరా, బెడ్ మీద ఎట్ట చచ్చిపోయిందిరా, ఏందిరా ఇది దెబ్బ ఎట్లా కొట్టినవురా అని అడగరా?
వాళ్ళకి ఎంత బాధ అవుతుందని తెలియదా వాళ్ళకు? నలుగురు అని చెప్తున్నారు.
అడగరా? పోలీసు వాళ్ళు అడగరా? బెడ్ మీద ఎట్ట చచ్చిపోయింది, ఏం దాకింది, ఏమైంది అని అడగరా? పీలేసి ఉంచితే తిరుగువాళ్ళని నిలబడతారు మీరు? మీరు పోలీసు వాళ్ళేనా?
అయ్యవరైంది లగ్గం చేసుకున్నాడు.
మీరు ఎంత తీసుకున్నారట? మా పిల్లని మాకు తెచ్చి ఇమ్మని. మరి మా పిల్లని మాకు తెచ్చిచ్చి నువ్వు ఉంటే మా పిల్ల మాకు గరీవో సరివో బుక్కెడు తిని మా ఇంటికాడ ఉంటుండే కదా బతికి.
ఏడేమైనా కానీ పోలీసు వాళ్ళ బాధ్యత అంత
ఇప్పుడు ఇద్దరు తల్లిదండ్రి ఇద్దరు, ఆయనకి ఇద్దరు బిడ్డలు,
తల్లిదండ్రులు లేదు తెలియాలి. కఠిన చర్య తీసుకోవాలి పోలీసు వాళ్ళ పైన. కఠిన చర్య తీసుకుంటే బయటకు దొంగలు వస్తారు.
ఒక బిడ్డకు లగ్గమైంది ఇక్కడ బాన్సువాడకి ఇచ్చిండ్రు. ఈ బిడ్డని ఏదో ఆడిని నచ్చింది ఎరక లేకుండా లగ్గం చేసుకున్నది.
ఎరక లేకుండా లగ్గం చేసుకున్నాడు.
చేసుకుని నమ్మించి పానం తీసిండు.
ఎన్ని రోజులు అయినాడు కావలి పట్టాడు.
నమ్మించి పానం తీసిన దానికి న్యాయం చేయాలా పోలీసు వాళ్ళే కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవళ్ళైనా సరే న్యాయం ఎమ్మెల్యే కానీ పోలీసు వాళ్ళే కానీ లాయర్లే కానీ వాళ్ళైనా కానీ మా పిల్లకు న్యాయం చేయాలి.
స్టేషన్ నుంచి ఇక్కడ నిజామాబాద్ ఉన్నాం ఒక 2-3 నెలలు. అంటే వీడియోలు ఉన్న అన్ని రోజులు ఉండి నేను వీడియోలు చేసుకొని వస్తుంటే అమ్మాయి రూమ్లో ఉంటుండే, కంటెంట్లు రాస్తుండే. ఇక మొన్న సడన్గా ఇట్లా ఇంటర్వ్యూలు ఫేమ్ అయిన నుంచి ఇంటర్వ్యూలకు పోయినాం. ఇంటర్వ్యూలకు కూడా ఆయన కార్లోనే పోయినాం. ఆయన కార్లోనే పోయినాం, తీసుకుపోయిండు, మంచిగానే ఉండే. ఇంటర్వ్యూలు కూడా చేసినాం. ఇక ఫేమస్ అయినాం కదా. ఇక ఆమెకు వచ్చే రికార్డింగ్లు ఆమెకు వచ్చినాయి, నాకు వచ్చిన రికార్డింగ్లు నాకు వచ్చినాయి. అయితే అక్క వాళ్ళ ఇంటికాడ 20 రోజులు ఉండే కదా, ఇక అక్కడి నుంచి అటే వెళ్ళిపోయింది ఇక అమ్మాయి. నేను పెళ్ళైన నుంచి ఇక నేను పెళ్ళికి పోలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళికి రమ్మంటే మా చింతాత చనిపోయిండు ముట్టుడు ఉంటుందని నేను పోలేను, పెళ్ళికి పోలేను. పెళ్ళైన నుంచి ఇక కలవలేదు, పెళ్ళికి పోలేనని వారం రోజులు మాట్లాడలేదు. ఇక నన్ను చిక్కి అనుడు తక్క. ఈ పాటల రండముండ పాటలు వాడి నుంచి ఏ రండా అంటుండే అక్కుతోటి నన్ను, ఏ రండా అంటుండే, ఏ చెప్పే అంటుంటే ఇట్లనే. అయితే మొన్న మన వారం రోజుల కిందటనే ఇద్దరం ఎంజాయ్గా అంటే ఇద్దరు వెండాల ముద్దుల మొగడని ఒక సాంగ్ అంటే ఆమెకు వచ్చిన ఆఫరే చిక్కి మనం ఇద్దరం పడితే మంచిగా ఉంటుందట అంటే ఇద్దరిని వెళ్తే మొన్న మన 1 వీక్ అవుతుంది ఇద్దరు వచ్చిర్రు కార్లో వచ్చిర్రు, రికార్డింగ్కి పోయినాం, రికార్డింగ్ చేసినాం. అప్పుడు కూడా అడిగిన డ్రెస్సులు తీసుకుపోలేదు కదా, డ్రెస్సులు కొనుక్కున్నావా అని, ఎట్లున్నావు, మంచిగా ఉన్నావు అంటే, ఏ రండా ఎప్పుడు నీకు గవ్వే కాల, ఇక్కడ పాట నేర్చుకో అని నన్ను గదిరిచ్చి పెట్టింది. ఏ 2 రికార్డింగ్లు నేను పాట నేర్చుకున్న, పాట వర్ణం 12 అయింది రికార్డింగ్ స్టూడియోలో. ప్రొడ్యూసర్ అన్న వాళ్ళు ఏమన్నారు, చిక్కిని బస్ ఎక్కించిపోర్రి అని అంటే నైట్కు జేబీఎస్లో నన్ను 2 గంటలకు కూడా బస్ ఎక్కించారు. మొన్న వన్ వీక్ కిందటి బస్ ఎక్కించారు. ఇక గట్టిగా దూరం పోయినాక కూడా గట్టిగా వచ్చి హగ్ చేసుకున్నది నన్ను. అంటే పెళ్ళై నుంచి కలవలేం కదా, పెళ్ళై నుంచి అంటే ఇన్ని రోజులు దగ్గర ఉంటుంటే కానీ పెళ్ళై నుంచి కలవలేదు మేము. బాగా రోజుల తర్వాత అని వచ్చి పోయేది బాగా చెప్పి ఒక్కసారి హగ్ చేసుకొని పోయింది. నేను కూడా బస్ ఎక్కినట్టు ఫోన్ చేసినా పోయారు. పోయినాక కూడా మంచిగానే ఉంది. పోయినాక కూడా మంచిగానే ఉంది. పోయినావా అని అంటే నేను ఇంటికి చేరుకున్నాను, నేను కూడా మార్నింగ్ కాల్ చేసిన. సరేనే నేను వండుకుంటా, నిద్ర లేదు కదా అని పండుకున్నది. ఇక నాకేం చెప్పలేదు. ఇట్లనే అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంటే మొన్న కూడా అమ్మ మాట్లాడింది. అమ్మ మాట్లాడుతారు, నేను నువ్వు నాన్నకు డైలీ చేస్తుంటే 2 రోజులకు ఒకసారైనా నాన్నకు, ఏ నాన్న మాట్లాడుతుందటనే, నేను వీళ్ళకి కూడా ధైర్యం చెప్పేదాన్ని. ఎందుకంటే అమ్మ నాన్న మాట్లాడతలేరు, అక్క మాట్లాడతలేదు, నా ఫ్రెండ్ ఎంత కుమిలిపోతుందో వాళ్ళు మాట్లాడకపోతే అని. అప్పుడు మాత్రం నేను మాట్లాడినా, ఎట్లున్నావు, ఆడ ఎట్లుంది వాతావరణం. నేను అసలు పెళ్ళికి రమ్మన్నది, అసలు నాకు దేవుడు అట్లా చేసిండో తెలియదు కానీ నేను పెళ్ళికి కూడా పోలేదు. అసలు నాకేం చెప్పలేదు. ఇంత జరిగింది. నన్ను లాస్ట్ మేము కలిసినామంటే మొన్న రికార్డింగ్లో అంతే, అది ఇంకా రిలీజ్ కూడా కాలేదు, మేకింగ్ వీడియో అయిపోయింది అది.
నా ఇప్పుడు నా పెద్ద బిడ్డ దగ్గర ఉండే అయ్యా అయ్యా వెళ్ళి వచ్చిందట. రాగానే అటు తోలుకొని పోయిండట. తోలుకపోయినాక నేనే అటే తోలుకపోయి బాణం తీసాను. పోయినాక మరి ఫోన్ చేసింది, అవ్వ నీకేమైంది అన్ననే, నా మరిది చచ్చిపోయిండు, మీ చేత కడుగుతా అనుకున్నాము చెప్పింది. అయ్యా నా మరిది చేత చచ్చిపోకుండా చేతి కడుగుతూ లగ్గం చేస్తుంటే ఆగిపోయినాము, వాళ్ళు చేసుకున్నారు. అయ్యా చేసుకున్నాక ప్రాణం తీసే నాకు ఫోన్ చేసింది, నాకు బంగారం పెట్టమని అట్టిండ్రు అమ్మ అన్నది. అమ్మ నాన్నకి చీరలకు అమ్మ నాన్ననే మాట్లాడన్నాడు అనగానే పెట్టేసిన అవ్వ, నేను వచ్చేసిన సారు. వాడికి బంగారమే వరకంపుల అవే వరకట్నమా ఏమంటారు, ఆ కట్నం కిందకి చంపేసిరి సారు. అయ్యా దానికే ఆడికే అయిపోయింది పెట్టేసిన. అయ్యా అంతకే బంగారం పెట్టమంటున్నారు రండి అమ్మా అన్నది. ఏడొస్తాడు నాన్న రాడన్ననే అంతకే అయ్యా చంపేసిండ్రు, ఇంకేం చంపేసి వచ్చేసిండ్రు. ఏదైనా పట్టదు గట్టిగా పొత్తేసినట్టున్నారు. మరి మన అల్లుడు ఇంకొక బావ ముగ్గురు పోయినరు. వరకట్నం మాట్లాడొచ్చిండ్రు. 3 తులాలు పెడుతున్నారు బంగారం. అయితే ఏమన్నారు, తీరేం పెట్టుండ్రు అని అలే అన్నారు. నా మరిది చచ్చిపోయిండు, మేము ముగ్గున్నాం అట్లనే పోలేము. వాళ్ళు చేసుకున్నారు. నా పెద్ద కొడుకు చచ్చిపోయిండు అని చేసుకున్నారు. ముగ్గున్నాము పోలేము అయ్యా. మర్ర ఫోన్ చేసింది. ఫోన్ చేసి వాళ్ళు బాధ పెట్టాడిండ్రు, బంగారం పెడుతున్నారు అమ్మ అన్నది. నేను నానేమంటాడు అని చెప్పలేను. అంతకే పెట్టేసింది. అంతే, వరకట్నం కిందకి పానం తిన్నారు.